ఇప్పుడు పాన్ ఇండియా వైడ్గా కన్నడ నటుడు, దర్శకుడు రిషబ్ శెట్టి పేరు మార్మోగిపోతోంది. కాంతారా చాప్టర్ వన్ సినిమా హిట్ టాక్తో దూసుకుపోతోంది. ఊహకందని అనిర్వచనీయమైన అనుభూతినిచ్చేలా రిషబ్ శెట్టి చాలా గొప్పగా కాంతారా చాప్టర్ వన్ను తెరకెక్కించారని దర్శకులు సందీప్ రెడ్డి వంగ, రామ్ గోపాల్ వర్మ ప్రశంసించారు. విదేశీ నిపుణులు తీర్చిదిద్దిన విజువల్ ఎఫెక్ట్స్ ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేస్తోంది. అయితే ఇక్కడ రిషబ్ శెట్టి బ్యాక్గ్రౌండ్ గురించి నెట్టింట వెతుకుతున్నారు కొంతమంది. వాస్తవానికి రిషబ్కు ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేదు. చిన్న ఆఫీస్ బాయ్గా కెరీర్ స్టార్ట్ చేసి నేడు పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడంతే. అదంతా అతని టాలెంట్, కష్టం మాత్రమే. రిషబ్ శెట్టి స్వస్థలం ఉడిపిలోని కుందాపూర్లో ఉన్న ఆయన విలాసవంతమైన ఇల్లు కూడా ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది నెట్టింట. సంస్కృతి, కళ, సినిమా పట్ల ఉన్న ప్రేమను చూపుతూ రిషబ్ శెట్టి తన నివాసాన్ని నిర్మించారు. సుమారు పన్నెండు కోట్లు విలువ చేసే ఈ భవనం ఆయన ముత్తాతల నుంచి వచ్చిన స్థలంలోనే కట్టారు. ఇది కేవలం ఇల్లు కాకుండా మ్యూజియంను తలపించేలా ఉంటుంది. ఈ ఇంటి భద్రత కోసం ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాలు, యక్ష అనే కుక్క కాపలాగా ఉంటుంది. ఈ ఇంటి ప్రధాన ద్వారం బ్రాస్ స్టడెడ్ బర్మా టేకు కలపతో తయారైంది. డోర్ బెల్కు బదులుగా చేతితో లాగే ఆలయ గంట టంగ్ టంగ్ అంటూ మోగుతుంది. అంతేకాదు, ఇంటి లోపల మూడు వందల కేజీల గ్రానైట్తో భారీ తులసి కోటను ఏర్పాటు చేశారు రిషబ్. ఇంటి ఈశాన్యంలో ఒక ప్రత్యేకమైన నల్లరాయి ఉంది. ఆ రాయిపై ఎవరైనా ఏడు సెకండ్ల పాటు నిలబడితే చాలు, ఒక్కసారిగా భూతకోల సినిమా సన్నివేశంలోని దైవత్వం నిండిన శబ్దాలు మార్మోగుతాయి. ఇది రిషబ్కు అత్యంత ఇష్టమైన ప్రదేశం. సినిమాకు సంబంధించిన వ్యక్తి కావడంతో వినోదానికి ఈ ఇంట్లో పెద్ద పీట వేశారు Rishab. Italian leather recliners, one fifty అంగుళాల రిట్రాక్టబుల్ స్క్రీన్తో కూడిన అత్యాధునిక ప్రైవేట్ థియేటర్ కూడా ఉంది. ఇందులో డాల్బీ అట్మాస్ సౌండ్ సిస్టమ్ అమర్చారు. మంగళూరు పెంకులతో చేసిన షాన్లియర్ గదికి ఎరుపు రంగు కాంతిని అందిస్తుంది. ఇక్కడి ప్రొజెక్టర్కు రిషబ్ శెట్టి ముద్దుగా కాంతారాలోని రక్షక అటవీ దేవత పేరు సెలేరాయ అని పెట్టారు. ఇక వంటగది కౌంటర్ నల్లరాతితో మెరిసేలా ఉంటుంది. దీని ఇంట్లో చేసిన కొబ్బరి నూనెతో శుభ్రం చేస్తారు. అంతేకాదు, రిషబ్ ఇంట్లో పెద్ద లైబ్రరీ కూడా ఉంది. లాఫ్ట్ ఏరియాలో జానపద కథల నుంచి స్టీఫెన్ కింగ్ నవలల వరకు పన్నెండు వందలకు పైగా పుస్తకాలున్నాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ ఇంటి వైఫై పాస్వర్డ్ ప్రతి నెల మారుతుంది. అది కూడా కాంతారా సినిమాలోని ఒక కొత్త డైలాగ్తో.